అను ఫాంట్స్ క్యాన్వాలో రావాలంటే సబ్స్క్రిప్షన్ కంపల్సరీ ఉండాలి, క్యాన్వా ప్రో యాక్టివేషన్ ఉండాలి. ఉంటేనే మనకు బ్రాండ్ కిట్లో మన కస్టమ్ ఫాంట్స్, కస్టమ్ అంటే మనకి ఇష్టమైన ఫాంట్స్, అవి తెలుగు ఫాంట్స్ కానీ, ఇంగ్లీష్ ఫాంట్స్ కానీ, అను ఫాంట్స్ కానీ, శ్రీలిపి ఫాంట్స్ కానీ, సినీ ఫాంట్స్ కానీ, ఏ ఫాంట్స్ కానీ మనం ఇన్స్టాల్ చేసుకోవాలంటే కంపల్సరీ మనకు సబ్స్క్రిప్షన్ ఉండాలి. లేదంటే ఇన్బిల్ట్గా క్యాన్వాలో ఏదైతే ఆ ఫాంట్స్ ఉన్నాయో అవి మాత్రమే మనం వాడుకోవచ్చు. సో నాకు ఆల్రెడీ క్యాన్వా సబ్స్క్రిప్షన్ ఉంది కాబట్టి ఆల్రెడీ ఇన్స్టాల్ ఉన్న అను ఫాంట్స్ నేను అప్లై చేస్తున్నాను. చూడండి, అశ్విని అప్లై చేశాను, అప్లై అయిపోయింది. నాకు నా ఒత్తు వచ్చింది, మన ఫ్రెండ్కి నా ఒత్తు రాలేదు. సో నేను చేసింది ఏం లేదు, సేమ్ ప్రాసెస్ తను కూడా నాకు చేసి చూపించాడు, నేను స్క్రీన్ రికార్డ్ పెట్టమన్నాను, బట్ అదే ప్రాసెస్ నేను చేశాను. కానీ ఇక్కడ ఏంటంటే కాపీ పేస్ట్ దగ్గరన లేకపోతే వర్డ్ యాప్ అప్డేట్ లేకపోవడం వలన సంథింగ్ ఏదో ప్రాబ్లం, కానీ ఇలాంటి ప్రాబ్లం చాలామంది ఫేస్ చేస్తున్నారు. ఈరోజు కూడా నన్ను ఒక అతను అడిగాడు అదే డౌట్. సో ఎస్పెషల్లీ నేను దానికోసం వీడియో చేస్తాను. చూడండి, అను ఫాంట్స్లో ప్రతి ఒక్క ఫాంట్ నేను అప్లై చేస్తున్నాను. నా ఒత్తు ఎక్కడికి వెళ్ళట్లేదు. జాతిరత్నం అనే వర్డ్ మనకు ఆ టెక్స్ట్ అనేది మారకుండా కరెక్ట్గా వచ్చింది.